బాబాజీ ఇంకొకటి, ఇవన్నీ మనం విన్నట్టయితే మనకు కనిపించిన కొన్ని సంవత్సరాల క్రితం కనిపించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు ధర్మం వేరే దారి పడుతున్నప్పుడు ధర్మదారిలో నిలబెట్టడానికి జగద్గురు ఆయన వచ్చి తక్కువ ఏజ్లో భారతదేశాన్ని కాలినడకన మూడు సార్లు చుట్టి శక్తిపీఠాలని జ్యోతిర్లింగాలని స్థాపించి ఇవి ఇవి అని చెప్పేసి ధర్మాన్ని ధర్మస్థానంలో నిలబెట్టి వెళ్ళిన గొప్ప వ్యక్తి. కానీ ఆయన్ని ముప్పై రెండు సంవత్సరాల్లో కాలం చేయడం జరిగింది. మనకు బుక్లో చెప్తుంది, హిస్టరీ చెప్తుంది. మరి ఆయన ఇప్పటి వరకు మళ్ళీ ఎక్కడ వెలవడం కానీ, నేను జగద్గురు ఆదిశంకరాచార్యులను చెప్పడం కానీ ఇలాంటిది ఎప్పుడు జరగలే. ఆయన చిరంజీవిగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పరకాయ ప్రవేశం చేసే అన్ని శక్తులు, ఎలాంటి సాధన అంటే అన్ని రకాల సాధనలు, అన్ని రకాల శక్తులు ఉన్న మహాగురు జగద్గురు ఆదిశంకరాచార్యులు. మరి ఆయనకి ఎందుకు సాధ్యం అవ్వలేదు చిరంజీవిగా ఉండకపోవడం?
ఆయన పరమేశ్వరుడు యొక్క అంశ అవతారం, పరమశివుడి యొక్క అంశ అవతారం కాబట్టి శివుడిలోంచి ఒక రే వచ్చింది, అది అవతరణ జరిగింది, అదొక శరీర ధారణ చేసింది, మళ్ళీ శివుడిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే, లీలమైపోయింది.
అంతే. అది వచ్చింది ముప్పై రెండు సంవత్సరాల పరిధిలో ఏడో సంవత్సరంలోనే శృతి స్మృతి పురాణ ఇతిహాసాలు అన్నిటికీ మహాభాష్యాన్ని, వ్యాకరణాన్ని అన్నీ అందించేశారు. తర్వాత ఆయనకి పదహారు పదహేడు సంవత్సరాలు వచ్చేసరికి మొత్తం ఇరవై ఏడు సంవత్సరాల్లో మొత్తం ఏడు వందల పాషాణ మతాలు. ఇప్పుడు చూడండి, నేను గురువు, నేను కుండలిని యోగా అంటాడు, ఇంకోటి హఠ యోగా అంటాడు, ఒకడు బట యోగా అంటాడు, ఒక షట్ర యోగా అంటాడు, ఒకటి పుట్ర యోగా అంటాడు, ఒకటి హఠ యోగం అంటే ఇంకోటి హాట్ యోగా అంటాడు. ఇలా ఏ ఏది నేర్చుకోవాలో మనకు అర్థం కాదు, అందరికీ బాగానే ఉంటాయి. ఒకడు సౌర యోగా అంటాడు, ఒకడేమో సౌర యోగా అంటాడు, ఇంకోటేమో చీర యోగా అంటాడు, ఇంకోటి చీర యోగా అంటాడు. అన్నీ రకరకాలు వచ్చేస్తాయి. ఎందుకంటే ధర్మం ఎప్పుడైతే నష్టం జరిగిందో, గ్లాని కలుగుతుందో, స్పీడ్ పెరిగిపోతాయి దుర్మార్గాలకి. అధర్మము ఆ ధర్మం అవుతుంది. మనం చెప్పుకున్నట్టు గతంలో అవినీతి పరుల మాటలు అవినీతి పరుల మాటలు అంటారు, మంచిని చెడు అంటారు, చెడుని మంచి అంటారు. ఏంటంటే ఇదంతా కూడా రివర్స్ అయిపోయింది అనమాట. ధర్మము అధర్మం ఆధర్మం అవుతుంది. అర్థమైందా? ముంచే మాటలు మంచి మాటలు అంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. ఆ రోజు పరిస్థితి అది. శంకర్ల వారు ఎందుకు ఉద్భవించాల్సి వచ్చింది? దేవుడి తప్పితే, దేవుడు అంశ తప్పితే ఇంకోటి ఏది సరిచేయలేదు కాబట్టి ఆ అంశ వచ్చింది. మిగతా సంస్కరణకర్తలు ఎవరైనా వస్తారంటే ఆ సంస్కరణకర్త కర్తలే వస్తారు. స్వాతంత్రం తేవడానికి స్వాతంత్ర సమరయోధులు సరిపోతారు, అప్పుడు అవతారం అక్కర్లేదు. గాంధీ ఆ పాత్ర పోషించడానికి గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ గారు, అలాగ వాళ్ళందరూ వచ్చారు. దాంతోపాటు గాడ్సే కూడా వచ్చాడు ఆ పాత్ర.
అంటే ఎండింగ్ పాత్రలు ఎలా ఎలా ఉండాలో ఆ పాత్రలు అంశాలు వస్తుంటాయి అన్నమాట. ఆ కాలమాన పరిస్థితులను బట్టి ఆ యొక్క క్యారెక్టర్లు. ఇప్పుడు ట్రంప్ వచ్చాడు అంటే ప్రపంచం అంతా కూడా గేమ్ అనుకోండి. పత్తా ఖేల్ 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 రహా హై, జో తాస్ పత్తా ఖేల్తే అనా అంటే పేకాట. పేకాటలో ట్రంప్ కార్డు వచ్చింది అంటుంటారు. ట్రంప్ కార్డు అంటే నాకు తెలియదు కానీ ఏదో చెప్పారు నన్ను అడిగితే. నేను కూడా చూశాను ప్రపంచాన్ని ఒక రంగస్థలంగా చూసి ఆటలు ఆడుతున్నారు. రష్యా, ఉక్రెయిన్, అటు చూస్తే హమాసు, ఇజ్రాయెల్, ఈ పక్కన ఇరాను, ఆ ఇజ్రాయెల్, అటు బా అమెరికా, ఇటేమో చైనా, ఇటు రష్యా, ఇటు భారత్. ఓహో ఏం ఆడుతున్నారని నేను అలా చూస్తున్నాను. ఆటలో ట్రంప్ కార్డు ఎవరు బాబు అంటే ట్రంప్. సరిగ్గా పేరు కూడా అక్కడికి అదే వచ్చింది ఈ ప్లేకి. ఏది ఈ విశ్వాన్ని నాశనం అయిపోవాలన్నా ట్రంపే కారణం. ఇప్పుడు ట్రంప్ కార్డు గెలవాలన్నా ట్రంపే కారణం.
అవును,
చూడండి, ట్రంప్ అనే పేరుతోటి ఒక కార్డు వచ్చింది.
ఓకే.
ఇది విశ్వం అనేటువంటి పేకాటలోకి మొక్కలే కదా వీళ్ళందరూ కూడా, దేశాలన్నీ మొక్కలు. ఒకడు రాజు, ఒకడు కింగు, ఒకడు జోకరు, ఒకడు ఆసు, ఒకడు లాసు, ఒకడు కులాసు, ఇవన్నీ పేక మొక్కల్లా కనపడుతున్నాయి నాకు నా ఆటలో. విశ్వం అనేటటువంటిది ఈ ఈ ఈ ప్రపంచం అంతా కూడా నాకు పేక ముక్కల్లా కనపడుతుంది యోగ దృష్టిలో. నేను ఆ ట్రంప్ అనేవాడు ఎందుకు ఇలా ప్లే చేస్తున్నాడు అని చూసినప్పుడు ఇది నాకు అప్పుడు ట్రంప్ కార్డ్ అనే గుర్తొచ్చింది. ఓహో, ఈ ఈ ఈ ఈ ఆటలో, ఈ జోదంలో, ఏ జోదం, ఈ విశ్వం అనేటటువంటి ఆటలో, ఈ పేక ఆటలో, ఈ ముక్కల ఆటలో, ఈ పదిహేను ముక్కల ఆటలో ఈ దేశాలన్నీ కూడా ఇలా ఇలా ఉన్నాయి. ఓహో, ఈ ట్రంప్ కార్డు మధ్యలోకి వస్తే ఈ పార్టీ అని గెలుస్తుంది, ఆ పార్టీ అని గెలుస్తుంది అని ట్రంప్ అంటారట. అంతేనా? అది నిర్ణయించేటటువంటి కార్డుని ట్రంప్ కార్డు అంటారు. ఇప్పుడు నిర్ణయాత్మకమైనటువంటి స్థానంలో కూర్చున్నటువంటి వాడు సరిగ్గా ట్రంప్ వచ్చాడు. ప్రపంచ యుద్ధానికి బీజం, మూడవ ప్రపంచ యుద్ధానికి. అది ఎలా అన్నా అంటే మూడవ ప్రపంచ యుద్ధం ఎలా అన్నా అనుకో ఆపేయగలరు.
అవును,
కాబట్టి ఆ ట్రంప్ కార్డు పేరు కూడా ట్రంప్ అనేది వచ్చింది. అర్థమైందా?
అర్థమైంది.
నాకు ఇలా కనపడుతుంది ఈ లోకం అంతా కూడా. అంటే ప్రకృతిలో శంకర్ల వారు ఎప్పుడు రావాలో అప్పుడు వస్తారు, ట్రంప్ ఎప్పుడు రావాలో అప్పుడు వస్తారు. కంపు ట్రంపు ఒకటే, అర్థమైందా?
ఓకే.
కంపు ఎవరైనా ఉంటే అది ట్రంపే. అలాంటి వాడు మనకి ప్రపంచ పోలీసుగా రావడం దౌర్భాగ్యం స్థితి. అందుకే ఈ ప్రపంచానికి యుద్ధం ఎప్పుడు కూడా యుద్ధాన్ని పురుకొలిపి యుద్ధ సామాగ్రిని, మారణాయుధాలను అమ్ముకునేటటువంటి వ్యాపారం అమెరికా చేస్తుంది. అశాంతికి మూలబీజం అమెరికా. కాబట్టి ఆ శాంతిని నెలకొల్పాలన్నా అశాంతిని నెలకొల్పాలన్నా అగ్రరాజ్యం అయితే ఆ శాంతి, అదే ఉగ్రరాజ్యం అయితే అశాంతి. అణ్వస్త్రాలు అందరికీ అందిస్తే అది శాంతి, అణ్వాస్త్రాలు అంటే అందిస్తే అది అశాంతి. కాబట్టి ఈ ఇది నిర్ణయం తీసుకోవాల్సింది ట్రంప్ మాత్రమే. కాబట్టి ట్రంప్ జాగ్రత్తగా తెలియకుండానే ప్రపంచ యుద్ధానికి తెరతీస్తున్నారు. రాబోయే రోజుల్లో ప్రపంచమంతా కూడా అణుబాంబులతో మనం అందరం కూడా శాల్యూట్ కొట్టి ఈ భూమి నుంచి అందరం ఒక ఏ ఒక రెండు మూడు సంవత్సరాలు వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది.